నీళ్ళు పడుతున్నాయి కదా బా, వాసన ఏంది ఇట్లా వస్తున్నాయి బా. కాలువ నీళ్ళ? కాలువ నీళ్ళు కదా, కాలువ నీళ్ళు ఏమో.
పోయి నుండి అటు పడతాయి.
ఏమి ఏ తో లేలే, ఆ మనిషి ఏం కాదు, ఆ మనిషి కాదు. నా మా మీద కనబడుతున్నాయి.
హలో,
పర్లేదా? ఏమి
ఎవరు నీళ్ళు వేస్తారా ఆడ ఆడ నుండి ఆగా
ఆ మంచా సెల్లులో మంచి కదా. యో ఏ కాదనా, ఏంటి కేస్తానా మంచి అట్లా అవులా ఏమన్నా మింద నీళ్ళు వేసేది కరెక్టేనా?
దేనికి వేస్తున్నాడా?
ఆయపా వెనకలాయపా. ఏమనుకుంటారా? కాదు ఏమనుకుంటారు చెప్పు.
ఏమనుకోవాలి కాదు, ఏమిట్లాంటి నీళ్ళు అవి?
ఏ ఆటి నుంచి వస్తున్నాయి అబ్బా కాలువలో నీళ్ళు, కుళాయి నీళ్ళులే పెద్దనా.
అవును, కానీ ఏదో మనం ఏదో చెడుగా అనుకున్నాం అనుకుంటా.
ఓ?
ఆ తాత.
నీళ్ళు పడుతున్నాయి కదనా? నీళ్ళు పడుతున్నాయి కదా. ఏంది ఏం ఇంత గలీజ్ వాసన?
నాకని మేడకి ఇదల్లా పడంటే
అయ్యో నాకు నెత్తి అబ్బా.
నాకు కనబడింది.
అవును అవేనా?
రెండు మాటలు పడే నాకు.
అయ్యో ఏంటి ఉంటాయనా? ఏమన్నా బల్లీలు పోసినా అట్లా పడతావా?
ఎవడో ఇరుపుతున్నాడు కాసేరికి, ఎవడో ఇరుపుతున్నాడు కాసేరికి.